ఇదేంద్ర పొద్దు పొద్దున్న కడపలు చూపెడుతుంది అనుకుంటున్నారా? కాదండి, పొద్దునైతే లేసాను, కడిగేసుకున్నా, కానీ ముగ్గు పెట్టలేదని ముగ్గు వేసుకున్నాను. ఎందుకంటే స్కూల్ టైం అవుతుంది కదా, పిల్లల్ని కూడా స్కూల్కి పంపించాలి, నేను కూడా వంట వీడియో తీసుకోవాలనేసి. ఈరోజు అయితే ఒక ఇదేంటిది వంట చేస్తున్నాను. కానీ ఆ వంట ఏంటంటే Kaleguraa అంటారు. కలేగురన్న ఒక తోటకూరను ఆకుకూరలను Kaleguraa అంటారు. ఇది ఒక ఆకుకూర కాదండి, నాలుగైదు రకాలు కలిసి ఉన్నది. ఇందులో ఈ Kaleguraa అంటే నా తీసుకునే ఆకు తీసుకునే కాడమ్మ కిడ్నీలకు మంచిది, పిల్ల రాళ్ళు ఉన్నా కానీ మంచిగా పనిచేస్తుంది అనేసరికి అయితే నేనైతే తీసుకున్నాను. చూడండి, దీంట్లో మీకు కనిపిస్తాయి చాలా టైప్స్ ఆఫ్ ఆకులు అయితే ఉన్నాయి. ఇక మార్నింగ్ టైంలో కదా, ఫ్రెష్ అయ్యి వచ్చిన కొంచెం వేడిగా వాటర్ తాగాలి. నేను తాగేసి మా బాబుకి అయితే వేడి వాటర్ అయితే ఇస్తున్నాను. మీరు ఎంతమంది మార్నింగ్ టైంలో వేడి వాటర్ తాగుతారు అనేది కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Kaleguraa మీకు కనిపిస్తుంది కదా, చూడండి ఎన్ని ఎన్ని టైప్స్ ఆఫ్ ఆకులు ఉన్నాయో చూడండి. మీరు కూడా ఈ ఆకు గిట్లా తెలిసిందంటే కామెంట్ అయితే చేయండి, అది ఏం ఆకు అంటారు చూడండి. నేనైతే ఈ Kaleguraa అయితే ఈరోజు వండుతాను. ఎప్పుడు తెచ్చినా కానీ తోటకూర అనేది ఒక ఆకు, ఒక్క టైప్స్ ఆఫ్ ఆకే తీసుకొచ్చేది కాదు, దీంట్లో నాలుగైదు రకాలు కలిసి ఉన్నాయి చూడండి. ఈ ఆకు కనుక తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి. చూడు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నది, దాని పేరు నాకు తెలియదు, చూసినా కానీ పేరు అయితే తెలియదు. అందుకని ఇక నేను ఫటాఫట్ పిల్లలు వేసేసరికి వంట అయితే చేయాలనేసి రైస్ కడిగి పెట్టేసుకున్న. రైస్ ఉడుకుతూ ఉంది కుక్కర్లో. కుక్కర్లో వేసేస్తా తోటకూర ఏదంటే Kaleguraa అయినా ఏదైనా, పప్పులు తప్ప ఒక చికెన్ మటన్ తప్ప మిగిలిన అన్నీ కుక్కర్లో వేస్తాను. చూడండి, అన్నీ అయితే వేసేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ట్రై చేసి Kaleguraa ఎప్పుడైనా మీరు వండుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకు ఇది రోజు మనం చేసుకునే వంటలే కదా, ఇదే ఇందులో కొత్త ఏముందనుకుంటున్నారా? కొత్త కాదండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇది ఏదో వీడియో పెడుతుంది అని అనుకుంటారు కదా, అలా కాదండి. ఇది హెల్త్కి కూడా మంచిది, కళ్ళకు కూడా మంచిది కాబట్టి ఆకుకూర. అందుకోసమే నేను Kaleguraa అనేది అయితే వీడియో పెడుతున్నా. అంతకు చూడండి, మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు ఒక లైక్ ఇచ్చారనుకో నాకు ఇంకా బాగా తీయాలనిపిస్తుంది. ఆ ఫస్ట్ తీసిన స్టార్టింగ్ videos చూడండి, ఇప్పుడు చేసే videos చూడండి, ఎలా ఎంత ఇంప్రూవ్ ఉన్నది అనేది. మీకు ఇంప్రూవ్ అనిపించింది అనుకో లైక్ అయితే చేయండి. మా పిల్లలకు కూడా నేను స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. చూడండి, స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయింది. పిల్లలకు బాక్సులలో అయితే పెట్టేసి వాళ్ళకు లంచ్ బ్యాగులు అయితే పెట్టాలి. నేనైతే బాక్సులలో అయితే వేసేసి పక్కకు పెట్టుకుంటాను. ఎందుకంటే కుక్కర్ విజిల్ వచ్చేసరికి మనకు Kaleguraa ready అయ్యేసరికి మనం అయితే స్నాక్స్ స్వీట్ కార్న్స్ అయితే బాక్సులలో పెట్టేసుకుని స్నాక్స్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా విజిల్స్ అయితే రాలేదు. మీరు కూడా Kaleguraa హెల్త్ పరంగా కూడా మంచిదేనండి ఆకుకూరలు. ఎందుకంటే ఏమంటారు, పక్కకు డిస్టర్బెన్స్ వస్తుంది కదా, మేకలు వచ్చాయండి మా ఇంటి ముందర, అందుకనే మేకల శబ్దం బాగానే వస్తుంది. అది కూడా కట్ చేసుకొని తినడానికేనండి తీసుకొచ్చింది కూడా. వాళ్ళైతే తీసుకొని వచ్చారు. కొత్త ప్లేస్ కాబట్టి వాళ్ళైతే అది మొత్తుకుంటుంది. మా పిల్లకైతే బాక్స్ అయితే రెడీ చేసి పెట్టాను. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇట్లా షేర్ చేయండి. మీకు Kaleguraa మీరు ఎప్పుడైనా అనుకున్నారా లేదా అన్న తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చివరి వరకు అయితే చూడండి. Thank you.